హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కీరా అద్వానీ నటించిన సినిమా వార్ టూ. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కింది సినిమా. ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది సినిమా. ఇక ఈ సినిమా విడుదలైన తర్వాత వరుస సెలవులు ఉండడంతో నాలుగు రోజులు అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకొచ్చింది. బాక్సాఫీస్ దగ్గర జోరు చూపించింది. ఓవర్సీస్లో కూడా ఈ ఇద్దరు హీరోలకి మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో. మరి ఈరోజు వర్కింగ్ డే ఐదో రోజు వసూలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. తొలి రోజు వంద కోట్ల రూపాయల వసూళ్లు తీసుకొచ్చింది ఈ మూవీ. రెండో రోజు అరవై కోట్ల రూపాయల వసూళ్లు, మూడో రోజు యాభై కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు నలభై కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. మొత్తం రెండు వందల యాభై కోట్ల మార్కు దాటింది ఈ సినిమా ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా. ఐదో రోజు వర్కింగ్ డే కావడం కలెక్షన్స్ కాస్త డౌన్ అవుతాయంటున్నారు అనలిస్టులు. ఈవినింగ్ షోలు, నైట్ షోలకు మాత్రం మంచి రెస్పాన్స్ ఉంటుంది. నేడు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్ అలాగే సోనీ రజ్దాన్ కీలక పాత్రలు చేశారు ఈ సినిమాలో. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే అందించారు. అబ్బాస్ టైర్వాలా సంభాషణలు ఇచ్చారు. సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కించారంటూ బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటివరకు రెండు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లు తీసుకొచ్చింది ప్రపంచవ్యాప్తంగా. స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటుగా ఉంటాడు. అలాంటి కబీర్ రా కళ్ళు గప్పి అజ్ఞాతంలో గడుపుతాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్ను వేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పెట్లోకి తీసుకురావాలనేది పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కి ఒక టాస్క్ అప్పచెప్తుంది. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాని అంతం చేయాలి. ఆ టాస్క్ చెప్పినట్టే చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్ అలాగే భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి, ఎన్టీఆర్ వీరి నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతారు. ఆ బృందంలో లూథ్రా కుమార్తె వింగ్ కమాండర్ కావ్య లూథ్రా కూడా ఉంటారు. ఆమె కీరా అద్వానీ. కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఏ విధంగా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసిన తర్వాత ఏం చేశాడు? కలీ కార్టెల వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే.